విజయవాడ ఇంద్రకీలాద్రి కనకదుర్గ ఆలయంలో అక్టోబర్ 3 నుంచి 12 వరకు దసరా ఉత్సవాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయ ప్రాంగణంలో ఉత్సవాల గోడపత్రికను ఆవిష్కరించారు. దసరా ఉత్సవాల గోడపత్రిక ఆవిష్కరణ కార్యక్రమంలో MP Kesineni Sivanath, Vijayawada MLA Sujana Chowdary, Gudivada MLA Venigandla Ramu తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈవో రామారావు మాట్లాడుతూ భక్తులను ఆకట్టుకునేలా దసరా మహోత్సవానికి విస్తృత ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. భక్తుల భద్రత, రద్దీ నిర్వహణ, పారిశుద్ధ్యం, రవాణా సేవలతో పాటు అన్ని సౌకర్యాలు కల్పించేందుకు శ్రద్ధగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దంపతులు శ్రీవారిని దర్శించుకున్నారు. తిరుమల చేరుకున్న గవర్నర్ దంపతులు ఉదయం అర్చన సేవలో పాల్గొన్నారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వదించగా అధికారులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. మెదక్ జిల్లా కొండపాక మండలం మర్పడగలోని శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో ప్రత్యేక పూజలు జరిగాయి. ఆరుద్ర నక్షత్రం సందర్భంగా తొలుత గణపతిని అర్చించారు. అనంతరం సంతాన మల్లికార్జున స్వామికి సంతాన పాశుపత అభిషేకం నిర్వహించారు. తదుపరి వేదమంత్రాల నడుమ పాశుపత హవనం చేసి పూర్ణాహుతి సమర్పించారు.